ప్రస్తుత జనరేషన్లో అత్యుత్తమ బౌలర్లలో బౌల్ట్ ఒకడు. అలాంటి బౌలర్కు కేవలం రెండే ఓవర్లు ఇచ్చి డెత్ ఓవర్స్లో అసలు బౌలింగ్ ఇవ్వలేదు రాజస్థాన్ కెప్టెన్ సంజూ శాంసన్. సంజూ అసలు ఎందుకు ఇలా చేశాడన్నది ఇప్పుడు అందరినీ వెంటాడుతున్న ప్రశ్న. బౌల్ట్ పవర్ ప్లేలో రెండు ఓవర్లు వేసి కేవలం ఎనిమిది పరుగులే ఇచ్చాడు. మిగతా రెండు ఓవర్లు డెత్ ఓవర్స్లో వేయించాలి కదా. సంజు శాంసన్ మాత్రం మ్యాచ్ ఖచ్చితంగా గెలుస్తాం, బౌల్ట్తో ఎందుకు పిల్లబచ్చగాలతో వేయిస్తే సరిపోతుంది అనుకున్నాడా, లేదా బౌల్ట్కి ఇంజురీ అయి బౌలింగ్ వేయలేని స్థితిలో ఉన్నాడా, అదే అర్థం కాలేదు. ఇంజురీ అయినట్లు మాత్రం ఎక్కడా చూపించలేదు. శాంసన్ రాంగ్ క్యాలిక్యులేషన్స్ అంతే అనుకోవాలి. ఎందుకంటే చాహల్కి బౌలింగ్ పడింది అని అశ్విన్ను, కేశవ్ మహారాజ్ను వాడేశాడు. కానీ నో యూస్, రిజల్ట్ తేడాగా వచ్చింది. ముందు స్పెల్ అంతా అద్భుతంగా వేశాడు కాబట్టి కుల్దీప్ సేన్ని నమ్మాడు. ఎటు వచ్చి కొడుతుంటే ఆవేష్ ఖాన్తోనే లాస్ట్ ఓవర్ ప్రయోగం ఎందుకు చేశాడో కెప్టెన్ సంజు శాంసన్కే తెలియాలి. ఇలా కీలకమైన సమయంలో బోల్ట్కు బౌలింగ్ ఇవ్వకపోవడంపై ఇప్పుడు ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి.